Hello friends, ప్రస్తుతం నేను విశాఖపట్నంలోని స్కై వాక్ గ్లాస్ బ్రిడ్జ్ పైన ఉన్నాను. ప్రారంభోత్సవానికి రెడీ అయింది. చాలా చాలా అందంగా దీన్ని తయారు చేశారు.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
భారతదేశంలోనే అతి పొడవైన గ్లాస్ బ్రిడ్జ్గా దీన్ని చెప్తున్నారు. ఇప్పటి వరకు అయితే ఇది అతి పొడవైంది అనమాట. ఇంకా ఒకటి రెండు చోట్ల ఉన్నాయి కానీ ఇంత పొడవైన గ్లాస్ బ్రిడ్జ్ అయితే లేదు. మొత్తం ఏడు కోట్ల ఖర్చుతో చాలా ప్రతిష్టాత్మకంగా రెడీ చేస్తున్నారు. దీనికి ఉన్న స్పెషాలిటీ ఏంటంటే ఇక్కడి నుంచి మొత్తం ఈ బీచ్ చుట్టూ ఉన్నటువంటి కొండల అందాలను చూడొచ్చు, అలాగే వైజాగ్ బీచ్ సౌందర్యాన్ని కూడా వీక్షించవచ్చు. సో వైజాగ్ అంటేనే మనకి టూరిస్ట్ ప్లేస్లకి పెట్టింది పేరు కదా. వాటన్నిటిని తలదన్నేలాగా ఈ స్కై వాక్ గ్లాస్ బ్రిడ్జ్ని ఏర్పాటు చేయడం కోసం ప్రభుత్వం రెడీ అయింది. ప్రభుత్వం అలాగే ప్రైవేట్ పార్ట్నర్షిప్తో దీన్ని రెడీ చేశారు. దీని అందాలు ఏంటనేది ఇంకొంచెం ఎలాబరేట్గా చూపించే ప్రయత్నం చేస్తాను, వచ్చేయండి. Skywalk glass bridge starting point ఇది. ఇక్కడ నుంచి టోటల్గా యాభై మీటర్లు అనమాట. ఇది మొత్తం యాభై మీటర్ల పొడవు. ఇది మీకు కింద కనిపిస్తుంది, ఇది కొండ కాబట్టి ఇక్కడ మీకు పెద్ద ఇంపాక్ట్ ఉండదు. కానీ ఇక్కడ నుంచి వెళ్ళే కొద్దీ ఆ లోయ అనేది మీకు కనిపించడం మొదలవుతుంది. కొంచెం ఒళ్ళు జలదరిస్తుంది అనమాట. చూడండి, లోయ పెరుగుతుంది, మీకు కనబడుతుందా? ప్రస్తుతం తుదిమెరకలు దిద్దుతున్నారు. మొత్తం ఈ గ్లాస్ పైన ఇలా నడుచుకుంటూ వెళ్ళిపోవడమే. మీకు కొన్ని ఏరియాలు అంటే మనం యూట్యూబ్లో చూస్తాం కదా, చైనా అలాంటి ప్రాంతాల్లో ఇలా గ్లాస్ బ్రిడ్జ్లు ఉంటాయి. నడుస్తుంటే సడన్గా అది పగిలినట్టు ఒక జలకిస్తుంటారు. మరి అలాంటి ఏర్పాటు ఇక్కడ ఉందో లేదో మనకు తెలియదు, బస్సు ఉండకపోవచ్చు. ఎందుకంటే ఎక్కువ చిన్నపిల్లల్ని అట్రాక్ట్ చేయడం కోసమే దీన్ని రెడీ చేస్తున్నారు. మొత్తం యాభై మీటర్ల పొడవు అంటే నేను కాస్త చిన్నగానే ఉంటుంది అనుకున్నాను, కానీ లేదు, బాగుంది. సరదా నడుచుకు రావడానికి, ముఖ్యంగా ఈ సెల్ఫీ పాయింట్లకి సంబంధించి ఒక అద్భుతమైన ప్లే ప్లేస్ ఇది. ఒకేసారి నలభై మందిని ఇది హోల్డ్ చేస్తుందంట మొత్తం ఈ గ్లాస్ బ్రిడ్జ్ అనేది. మొత్తం నలభై మంది ఒకేసారి ఇక్కడ నిలబడవచ్చు. బట్ అంత అలా ఎలవ్ చేయరు, అంటే మ్యాక్సిమం లిమిట్ చెప్తున్నారు. అమ్మో కొంచెం ఊగుతుంది. ఇది భారత జాతీయ పతాకం. ఒక శాల్యూట్ పెడదాం. బాబా బాబా, ఇక్కడి నుంచి ఆ సముద్రాన్ని ఈ గ్లాస్ బ్రిడ్జ్ పై చూస్తుంటే లైట్గా ఊగుతుంది అబ్బా. నడుస్తుంటే కొంచెం జలదరిస్తుంది. మీకు తెలుస్తుందా ఊగడం? లైట్గా ఊగుతుంది. ఇదే దీని స్పెషల్ అట్రాక్షన్ అనుకుంటా. లోయ చూద్దామా ఎంత ఉందో. ఓ అమ్మో, ఒక్కడే ఉన్నాను కదా ఇప్పుడు, కొంచెం జలదరిస్తుంది. మొత్తం ఇక్కడి నుంచి సముద్రం, అదంతా బీచ్ రోడ్డు. ఇక్కడ నుంచి ఇది కైలాసగిరి పైకి వచ్చే ఈ ఘాట్ అనమాట. అక్కడ ఆ బస్సులు అవన్నీ కూడా అక్కడ ఆపేస్తారు, అక్కడి నుంచి నడుచుకు రావాలి. చాలా అద్భుతమైన అట్రాక్షన్ ఇది, టూరిజం అట్రాక్షన్. నిజంగా వైజాగ్కి ఇది ఎప్పుడో పెట్టి ఉండాల్సిన ఎలాంటిది, చాలా లేట్ చేశారని చెప్పాలి. కానీ ఈ చివరి పాయింట్కి వచ్చేసరికి కొంచెం ఊగుతుంది, అదే ఒక విధమైన ఫీలింగ్. మొత్తం ఇక్కడ నుంచి కొండలు, ఈ చిట్టడివి, ఆ కాంక్రీట్ జంగిల్ దూరంగా కైలాసగిరి ఏరియా, అది కైలాస్ నగర్. ఇదంతా కూడా సముద్రం. అక్కడ మీకు షిప్ కనిపిస్తుందా దూరంగా? బంగ్లాదేశ్ నుంచి కొట్టుకొచ్చిన షిప్, దాన్ని రెస్టారెంట్గా మార్చుతున్నారు కదా, అది ఎప్పటి నుంచో అలా జరుగుతూనే ఉన్న పనులు. ఆ షిప్పు, అక్కడి నుంచి సముద్రం. మీకు వీడియోలో నేను చూపించలేకపోవచ్చు, కానీ ఇక్కడ నిలబడితే ఆ సముద్రపు సౌండ్ ఎంత బాగుందంటే, ఆ హోరు, ఆ కెరటాల హోరు, నిజంగా once in a life time experience అనమాట ఇది. నిజంగా చాలా అద్భుతంగా దీన్ని రెడీ చేసా చేస్తున్నారు. అయిపోయింది, రెడీ చేయడం అంటే ఆల్రెడీ అయిపోయింది. ఈ క్యాంటిలివర్ స్టైల్ నిర్మాణం ఇది. చాలా చాలా అద్భుతమైన ఎక్స్పీరియన్స్ ఇది.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
ఇందాక నిలబడి ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు నాకు ఈజీగా ఉంది, కానీ ఇలా కూర్చుని చెప్పాలంటే మాత్రం భయం వేస్తుంది. ఎందుకంటే ఒళ్ళంతా జలదరిస్తుంది అనమాట. కిందకి ఇలా చూస్తున్నాం కదా గ్లాస్లోంచి, ఇంకా ఆధారం ఏం లేదు, మొత్తం అంతా కూడా ఆ లోయే. చాలా పెద్ద పెద్ద చెట్లు చాలా చిన్నగా కనపడుతున్నాయి. దానికి తోడు వీళ్ళందరూ నడుస్తుంటే ఇక్కడ ఇలా అడుగులు వేసి వాళ్ళు నడుస్తున్నారు కదా, నాకు ఇది ఊగుతుంది, ఇది ఒక విధమైన జలదరింపు అనమాట. కానీ ఇక్కడి నుంచి చూడండి, అక్కడ బాబు పాపం అది నడిచి కొంచెం టెన్షన్ పడాలి, పడుకుని పోయి ఎందుకు వచ్చింది గొడవని. వాళ్ళ ఫాదర్ వెళ్ళండి ఆ పక్కన ఉన్నది, వాళ్ళు ఇక్కడ పనిచేసేవాళ్ళే, ఆయన దీని సూపర్వైజరు. ఇంకా బాబు నడవలేక అలా పడుకుని పోయాడు. ఇంకా నిజంగా చిన్నపిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారండి, భయపడతారు ఎంజాయ్ చేస్తారు, భయపడతారు ఎంజాయ్ చేస్తారు. ఎత్తు ఈ చాలా ఎత్తు అయింది, చాలా పొడవైన బ్రిడ్జ్ ఇది, దానితో పాటు చాలా ఎత్తు అయింది మొత్తం ఇండియాలోని స్కైవాక్ బ్రిడ్జ్లో. అందువల్ల దాని ఇంపాక్ట్ అయితే బాగుందన్నమాట. ఏదో సినిమా ఉంటుంది కదా, సినిమా డైలాగ్ ఉంటుంది కదా త్రివిక్రమ్ శ్రీనివాస్ గారిది, హారర్ సినిమాలు చూడడం ఒక బ్యాడ్ హ్యాబిట్, అయినా కూడా దాన్ని చూస్తూనే ఉంటారని చెప్పి ఆ టైప్ అనమాట ఇది. బట్ నిజంగా అబ్బా మంచి ఎక్స్పీరియన్స్ ఇది, కంపల్సరీ ఒకసారన్నా ఎక్స్పీరియన్స్ చేయాలి దీన్ని. ఇక్కడి నుంచి చూస్తే ఎంత అద్భుతంగా ఉందో. అది వాళ్ళు నడుస్తున్నారు కదా, వాళ్ళు నడుస్తున్నప్పుడు ఊగుతుంది, మీరు గమనించారా? చిన్న నీ పేరు?
అండ్ ప్లానెట్ కుమార్.
ప్రణీత్ కుమార్. భయం వేస్తుందా ఈ గ్లాస్ బ్రిడ్జ్ మీద నడుస్తున్నప్పుడు?
ఏమేట్లే, బాగుంది,
ఎలా ఉంది మరి? బాగుందా? ఎలా ఉంది? బాగుందంటే ఎగ్జైటింగ్ ఉందా, టెన్షన్గా ఉందా?
ఎగ్జైటింగ్ ఉంది.
ఎగ్జైట్ ఎగ్జైట్ ఫీల్ అవుతుంది. ఊగుతుంది కదా, ఊగుతుందా? మరి ఏం భయం వేయట్లేదా? మళ్ళీ మళ్ళీ వస్తావు అయితే? వస్తావు.
నా పేరు సింహాచలం అండి. మేము ఎలక్ట్రికల్ వర్క్ చేయడానికి వచ్చాం సార్ గ్లాస్ బ్రిడ్జ్కి.
ఈ గ్లాస్ బ్రిడ్జ్గా?
ఓవరాల్గా మన జాతీయ జెండా ఎలాగైతే ఉందో ఆ రకంగా కలర్స్ లైటింగ్స్తో మేము చూపించడానికి
అంటే ఏంటి మొత్తం ఈ బ్రిడ్జ్ అంతా లైటింగ్ వచ్చేద్దా?
టోటల్గా బ్రిడ్జ్ అంతా ఇన్సైడ్ అవుట్ సైడ్ మొత్తంగా ఇవ్వడానికి మేము రెడీగా ఉన్నాం.
పని అయిపోయిందండి.
అవుతుంది సార్, ఇప్పుడు స్టార్ట్ చేసాము.
ఎన్ని రోజులు పడుద్ది?
మేము త్రీ డేస్లో ఇవ్వడానికి రెడీగా ఉన్నాం.
ఎప్పుడు అనుకుంటున్నారు దీని ఓపెనింగ్? అంటే ఎగ్జాక్ట్ డేట్ కాదు మామూలుగా.
దీని ఓపెనింగ్ అయితే ఇంకా మాకు లేదు.
ఇప్పుడు ఆ పైన మనుషులు ఉన్నారా?
మా ఎలక్ట్రికల్ వర్క్ అవుతుంది సార్. ఇది C S power tech solutions.
మరి అదే ప్రాబ్లం ఏమి ఉండదండి అంత ఎత్తులో కరెంటు అదంతా? అంటే నడు
ప్రాబ్లం ఏముండదు సార్. ఇది belt rope line belt safety belt కట్టుకుని ఎక్కారు. సైడ్లు కూడా వస్తాయి, ఇన్సైడ్ కూడా లైటింగ్ ఫోకస్ లైట్ వస్తాయి. మన స్టేజ్ మీద ఎలాగైతే మనం లైటింగ్ ఇస్తామో ఆ టైపు ఫోకస్ లైటింగ్ వస్తుంది సార్.
అది అర్థమైంది అర్థమైందండి.
ఇది మనం రోడ్డు మీద అదే కింద నుంచి ఏ వైపు నుంచి చూసినా కూడా లైటింగ్ ఇక్కడ నుంచి కనబడుతుంది.
మొత్తం కింద ఉన్న రోడ్డు మీద వాళ్ళకి కూడా కనిపిస్తుంది లైటింగ్.
ఈ జాతీయ జెండా ఎలాగైతే ఉందో ఆ కలర్స్తో మేము లైటింగ్.
ఆ కలర్స్. ఇది ఎలా ఊగుతుంది కదా బ్రిడ్జి, ఇంతేనా ఇది?
ఇది చిన్న షేకింగ్ వస్తుంది కామన్. ఇది ఇది రోప్ మీద ఉంది కదా, ఇది లెంత్ అంతా కూడా. ఇది అటువైపు ఇరవై మీటర్ సార్, ఇది ముప్పై మూడు మీటర్ల లెంత్. ఇది రోప్ మీద ఉంది బ్యాలెన్సింగ్. ఇది కొంచెం షేకింగ్ అవుతుంది, ఏం భయం లేదు.
టోటల్ ఇదంతా
ఫిఫ్టీ ఫైవ్ మీటర్స్ సార్ ఇది మొత్తం టోటల్ లెంత్.
అదే టోటల్ ఫిఫ్టీ మీటర్స్ ఇదే పొడవైంది అంటున్నారు ఇండియాలో ఎంతవరకు. కాదు ఈ బరువు అంతా దేని మీద ఆనింది?
ఇక ఆ స్ట్రెచ్చర్ సపోర్ట్ మీద ఈ రోపులు ఉన్నాయి సార్.
ఈ రోప్స్ ఆ స్ట్రక్చర్ మీద.
ఈ రోప్స్
సేఫా సార్?
ఏం పర్లేదు, ఇంజనీరింగ్ దాని డిజైన్ కదా సార్, మరి ఏం ప్రాబ్లం ఉండదు.
ఏం పర్లేదు. సార్ మీ పేరు?
నా పేరు శివకుమార్ అండి. అది ఎక్కడ విశాఖపట్నం ఎంఈపీ మాది. నేను వచ్చి ఒక డ్రైవర్ని. ఇదంతా వచ్చి మన company Kerala A R D builders L L P company staff workers వీళ్ళందరూ. ఇప్పుడు ఈ బ్రిడ్జి వచ్చి కనీసం ఒక సంవత్సరం నుంచి ఇప్పుడు దాకా కట్టుకుని వచ్చారు. అంత ఫ్రేమ్స్ ఇవన్నీ చేసుకుని వచ్చి తర్వాత పైన అది అది నిలబెట్టడానికి స్టాండ్ పెద్ద పెద్ద క్రెయిన్ ఒకటి వచ్చింది. అదంతా ఓపెన్ అయిన తర్వాత ఈ గ్లాసులు ఇవన్నీ బిగించడానికి ఇప్పుడు ప్రజెంట్ అయితే మా మా స్టాఫ్ తరపున అయితే వర్క్ ఒకటి మనం నిన్నటితో కంప్లీట్ అయిపోయింది.
మొత్తం అయిపోయింది కంప్లీట్.
కంప్లీట్ మా స్టాఫ్ది కంప్లీట్ అయిపోయింది. ప్రజెంట్ అక్కడ వచ్చి సివిల్ వర్క్ అండ్ అద్దాలది వచ్చి మా కేరళ స్టాఫే, కేరళ వాళ్ళు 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 వేరు.
మీరేంటి మీ అద్దాలు పెట్టడం ఇదంతా మీది? మీరు మీరు చేసింది ఏంటి?
మేము చేసింది ఇగో ఈ ఫ్రేమ్ ఉంది కదా, ఈ ఐరన్ ఈ ఐరన్ ఫ్రేము, ఈ మొత్తం ఐరన్ ఫ్రేము, రోఫు, ఆ స్టాండు, ఎదర స్టెప్స్ ఉన్నాయి మెట్లు, ఆ స్టెప్స్ అంతా మేము చేస్తాం.
ఓకే ఓకే ఓకే
తర్వాత మనం వీళ్ళు మార్నింగ్ తీసుకురావడం, మార్నింగ్ ఈవినింగ్ తీసుకెళ్ళిపోవడం స్టాఫ్.
స్టాఫ్నే.
నెక్స్ట్ ఏంటంటే మన కంపెనీ తరపున ఏ మెటీరియల్ కావాలన్నా మనమే తీసుకెళ్ళి తీసుకురావడం, మార్కెట్ మార్కెటింగ్ చేసుకొని వీళ్ళకి ఏమైనా మెటీరియల్ కావాలంటే ఈ కంపెనీ కింద మనం one and one and half year ఇక్కడ తిరిగాం.
అది అర్థమైంది అర్థం.
ఇప్పుడు ఇండియాలో ఇది అతి పొడవైందంట కదా.
ఇప్పుడు ప్రెసెంట్ మీకు చెప్పాల్సింది ఇంకేముందంటే మనకి కేరళలో వాగమేనలోనే ఇది ఒక బ్రిడ్జి కట్టారు. థర్టీ త్రీ థర్టీ ఫోర్ అంటే ముప్పై నాలుగు ముప్పై మూడు ఆ మీటర్లు.
మీటర్లో
మనది వచ్చి అనమాట ఏకంగా యాభై మీటర్లు. ఇది ఇండియాలోనే లార్గెస్ట్ బ్రిడ్జ్ ఇది.
లాంగెస్ట్.
తర్వాత ఇంకోటి అంటే మంచి వ్యూ పాయింట్ చూసారండి. వ్యూ పాయింట్ చూసేటంటే వచ్చిన వాళ్ళకి బీచ్ వ్యూ పాయింట్ కనబడుతుంది. తర్వాత అదంతా రుషికొండ హిల్స్, ఇదంతా సాగర్ నగర్, దీని వెనకాల జూ పార్క్, ఇది వచ్చి తెన్నేటి పార్క్, షిప్ అంట షిప్ అంటే కనబడుతుంది. షిప్ ఒకసారి అది చూడండి.
చూపిద్దాం.
ఇక్కడ నుంచి చూసిన వాళ్ళు కాబట్టి ఇదంతా కొద్దిగా ఆనందం కనబడుతుంది. తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత కొద్ది బ్రిడ్జ్ కొద్దిగా షేక్ అవుతుంటుంది. ఆ షేక్ అవ్వడం ఏంటంటే అది వచ్చే ప్రేక్షకుల్లోనే అదొక ఆనందం, థ్రిల్లింగ్. అది ఇదంతా మా స్టాఫ్. ఇది
సేఫే ఏం అంటే ఊగుతుంది కదా కొంచెం ఎలాగా.
సేఫ్ జోన్. ఇది ఇది గ్లాస్ వచ్చి జర్మనీ, జర్మనీ నుంచి తీసుకొచ్చారు గ్లాస్. ఇక్కడ మన ఇండియా అయితే కాదు. ఇది చాలా ఒక మూడు గ్లాసులు అంటే ఇంత దవసరం వస్తుంది. అంటే బుల్లెట్ ప్రూఫ్ గ్లాస్
ఇప్పుడు మొత్తం బ్రిడ్జి ఫ్రేమ్ మీద ఆగింది.
మొత్తం ఫ్రేమ్ మీద. అంటే దీనికి సపోర్ట్ వచ్చి ఓన్లీ రోఫే,
అది అర్థమైంది. రోపు క్యాంటిలివర్
ఇంకా జస్ట్ ఓన్లీ మూడే మూడు పిల్లర్స్ ఉంటాయి. మూడు పిల్లర్స్కి వచ్చి అనమాట జస్ట్ ఒక ఫిఫ్టీన్ మీటర్స్ బ్రిడ్జి ఉంటుంది, మిగతాదంతా ఓపెన్ ఉంటాయి ఎయిర్లోనే,
మొత్తం ఎయిర్లోనే.
మొత్తం ఎయిర్.
కొంచెం వీక్ గుండె ఉన్న వాళ్ళు భయపడతారా?
స్టార్టింగ్ కొద్దిగా మరి అదే వింత కదండి, ప్రపంచంలో వచ్చేదాన్నే వింత అంటారు. అంటే ఇప్పుడు ఆ జిప్ లైన్ కట్టింది కూడా మా మా రాజేష్ సార్.
అదే ఆ దూరంగా ఉన్నది.
అది అది అంటే రోఫ్ రోఫ్ అనమాట. సైక్లింగ్ సైక్లింగ్ దొక్కుతారు చూసారా, అది కూడా మా మా సార్ మా కంపెనీదే. ఇప్పుడు ప్రజెంట్ కూడా ఇది కూడా మన కంపెనీ తరపున.
भाई साहब आपका नाम?
मेरा नाम मोहम्मद मुमताज़।
ये पहले ब्रिज है आप या इससे पहले कोई काम किया आपने?
हम लोग केरला में ब्रिज बना के आए हैं।
सेम।
सेम।
कितने साल पहले वो?
चार, हाँ चार साल हो गए।
चार साल। ओके, वो वो अच्छा है ये अच्छा है?
वो भी जो अपने जगह पे वो सब अच्छा है, ये भी वो छोटा है इससे, ये थोड़ा बड़ा है।
ओके, लंबा है ना, बड़ा ना।
हाँ, ये लंबाई ज़्यादा है, इंडिया में लंबा है ये सबसे।
ओके, वाइजाग वाला
हाँ,
वो भी समुद्र के किनारे पे है और ये थोड़ा अलग हुआ जैसे वो।
वो खाई में बना है, टूरिस्ट एरिया वो भी है।
नहीं नहीं, वो केरला में
हाँ, वो
पहाड़ का।
हाँ
ఓకే ఓకే, కేరళలో కట్టింది మాత్రం కొండ మీద కట్టారు.
हिल है।
ఇది మాత్రం కొండ ప్లస్ అక్కడ సముద్రం కూడా రెండు కలిసి వచ్చేలాగా వ్యూ పాయింట్ కట్టారని చెప్తున్నారు. హాయ్, పైనుంచి చూసాం కదా, బయట నుంచి చూస్తే ఈ స్కై వాక్ బ్రిడ్జ్ ఇలా కనిపిస్తుంది. టోటల్ గా యాభై మూడు మీటర్లు అని చెప్తున్నారు. కాస్త ఈ మెట్లు ఇవన్నీ కూడా కలుపుకుంటే యాభై ఐదు మీటర్ల దాకా ఉంటుందని ఇక్కడ పనిచేస్తున్న వాళ్ళు చెప్తున్నారు.
ఇందులో ఆ మూడు స్తంభాలు ఏవైతే కనపడుతాయి అంటే ఇది చిన్నది స్టార్టింగ్ది, అక్కడ ఉన్నటువంటి ఆ రెండు అవి కట్టడం సులభమే, ఎందుకంటే కింద సపోర్ట్ ఉంటుంది కొండది. కానీ అవతల ఉన్న ముప్పై మూడు మీటర్లు ఏవైతే ఉన్నాయో అది మాత్రం పూర్తిగా గాల్లో నిలబడి ఉంది. అంటే ఐరన్తో ఫ్రేమ్ వేసి ఆ ఫ్రేమ్ మీద ఈ అద్దాలు నిలబెట్టేశారనమాట. చాలా కష్టం అలా చేయడం, కానీ చాలా సేఫ్ అది. నేను వెళ్ళి చూశాను కదా, ఒకేసారి ఐదు టన్నుల బరువు అవి ఆపుతాయి, నలభై మంది ఒకేసారి ఎక్కినా ప్రాబ్లం ఉండదని చెప్తున్నారు. కాకపోతే ఆ కాస్త జర్క్ ఉండేలాగా దాన్ని డిజైన్ చేశారు. అందువల్ల మనం ఏదైనా బ్రిడ్జ్ మీద నిలబడ్డప్పుడు, ఏమైనా వాహనాలు వెళ్తున్నప్పుడు ఒక చిన్న అలాగా కుదుపు వస్తుంది కదా, ఆ టైపు జర్క్ వస్తుంది అనమాట. అదే థ్రిల్లింగ్ ఈ స్కై వాక్ బ్రిడ్జ్కి సంబంధించి. ఖచ్చితంగా వైజాగ్కి సంబంధించి వచ్చేవాళ్ళు ఎవరైతే టూరిస్టులు ఉంటారో ఇక్కడికి వచ్చేవాళ్ళు వైజాగ్కి సంబంధించి తప్పకుండా చూడాల్సిన టూరిస్ట్ ప్లేస్లో ఇది కూడా ఒకటిగా ఉండిపోతుంది. అయితే రేట్ ఎంత అనేది ఇంకా ఫిక్స్ కాలేదు. ఇది పూర్తవడానికి కూడా ఇంకొక పది రోజులు అయితే ఈజీగా పడుతుంది. బట్ ఏమైనప్పటికీ మాత్రం వైజాగ్ టూరిస్ట్ డెస్టినేషన్లో మరొక ముఖ్యమైన కలికితురై చేరిందనే చెప్పాలి.